ఎవరు నువ్వు?
తెలీదా?
తెలియనప్పుడే అడుగుతాం.
తెలియనప్పుడు అడిగేది ఎలా ఉంటుందో తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని నేనేం కాను. నేను ఒక లాయర్ని.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మిమ్మల్ని కలుసుకోవడానికి వచ్చాను.
నేనెవరిననుకుని ఇక్కడికి వచ్చావు?
నేను అనుకున్న వారనే వచ్చాను.
కాదు, నువ్వనుకున్న వాణ్ణి కాదు.
అంటే నేను అనుకున్న వారెవరో మీకు తెలుసు అనమాట. మరి నేను అనుకున్న వారు ఒక చక్రధరికి తప్ప మరెవరికీ తెలియదే. అంటే మీరే ఆ చక్రధర అనమాట. చూడండి, ప్రభుత్వం నుంచి తప్పించుకోగలరు, ప్రజల కళ్ళు కప్పేయగలరు, చట్టం తలుపులు మూసేయగలరు. కానీ కావాల్సిన వాళ్ళ మనసులో నుంచి మాత్రం తప్పించుకోలేరు. ఆ తలుపులు మూసేయనూ లేరు.
అసలు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? నేను ఇక్కడ ఉన్నానని నీకు ఎలా తెలుసు?
బిడ్డ ఆకలి తల్లికి తెలుస్తుంది, భర్త పిలుపు భార్యకి వినిపిస్తుంది. ప్రేమించుకున్న వాళ్ళు ఎవరు ఎక్కడున్నా వాళ్ళ కళ్ళు ప్రపంచమంతా తిరుగుతూ ఉంటాయి.
నో నో, నాకు తల్లి లేదు, తండ్రి లేడు, భార్య లేదు, ప్రేమ లేదు, ఏ బంధాలు లేవు, ఏ అనుబంధాలు లేవు. నాకెవరితోనూ సంబంధం లేదు, ప్రజలతో సంబంధం లేదు, ప్రభుత్వంతో సంబంధం లేదు. కానీ నాకున్న సంబంధం వల్ల ఒక్కటే, ఎక్కడ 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 అన్యాయం జరుగుతుంటే ఆ అన్యాయాన్ని ప్రతిఘటించటం, ఎక్కడ నేరస్తుడు తప్పించుకొని పారిపోతూ ఉంటే ఆ నేరస్తుడిని పట్టుకొని శిక్షించటం, అమాయకులకు అన్యాయం జరగకుండా చూడటం, అదే నా ధ్యేయం, అదే నా ధ్యేయం. అందుకే నేను ఇక్కడున్నాను.
అమాయకుల్ని కాపాడడం, నేరస్తుల్ని శిక్షించడం, నేరం చేయని వాళ్ళకి న్యాయాన్ని ప్రసాదించడం. అందుకే మీరు ఇక్కడున్నారు కదూ. అయితే మీ భార్య ఏ నేరం చేసిందని ఆమెకి శిక్ష విధించారు? భర్త బతికుండగా ఆడది కోరుకున్న ఐదోతనాన్ని, ఆ పసుపు కుంకుమల్ని, ఆ మాంగళ్యాన్ని మీరు బ్రతికుండగా ఆమె ఎందుకు దూరం చేసుకోవాలి? మనిషిని మనిషి చంపటం నేరం కావచ్చు, తను చేసిన నేరాన్ని మరొకరి మీద నెట్టడం నేరం కావచ్చు. కానీ భర్త బతికుండగా భార్యను విధవ చేయటం అంతకంటే నేరం కాదా?
కాదు, నేను బ్రతుకుతున్నది నా కోసం కాదు,
మీరు బ్రతుకుతున్నది మీకోసం కాకపోవచ్చు, కానీ ఆమె బ్రతుకుతున్నది మాత్రం మీకోసం. మీరు లేనప్పుడు ఆమె ఎందుకు బ్రతకాలి? ఎవరి కోసం బ్రతకాలి?
న్యాయం కోసం. నా వాళ్ళు ఏమైపోయినా సరే పర్వాలేదు.
ఓకే, మీ వాళ్ళంతా ఏమైపోయినా పర్వాలేదు, కానీ అమాయకులు మాత్రం అన్యాయం పాలు కాకూడదు, అంతేగా? ఇదే మీ ధర్మం అయితే, ఎందుకోసమే మీరుంటే ఒక అమాయకురాలు భర్త బతికుండగా విధవరాలైపోయింది. ప్రభుత్వం దృష్టిలోను న్యాయస్థానం దృష్టిలోను ఆమె భర్త చనిపోయాడు. కానీ ఆమె సుమంగళి అని, ఆమె భర్త చనిపోలేదని, ఇంకా బ్రతికే ఉన్నాడని, ఇక్కడే ఉన్నాడని మీకు తెలుసు. అటువంటప్పుడు మీరు నిజంగా న్యాయం కాపాడడానికే ఉంటే ఆ అమాయకురాలికి న్యాయం చేయండి, ఆమె భర్తను ఆమెకు చూపించండి. లేదా నా న్యాయంలో రెండు వైపులా పదనుందని మీరు అనుకుంటే మీ ఇష్టం. ఆమెకు న్యాయం చేసి బ్రతికిస్తారు, లేదా అన్యాయం చేసి చంపేస్తారు. మీ చేతుల్లో ఉంది.
ఆగు! ఆవిడకు న్యాయమే జరుగుతుంది.
Thank you, thank you very much. ఈ న్యాయం ఈ రోజే జరిగితే నేను వచ్చిన దానికి ప్రయోజనం ఉంటుంది. రోహిణి అని కనిపించారు, అని కనిపించారు రోహిణి. ఎక్కడ? ఆయన ఎక్కడ ఉన్నారు? ఆయన ఎక్కడున్నారని అడగద్దు, ఎలా ఉన్నారని అడగద్దు, కానీ నిన్ను చూడటానికి వస్తుంది.
నేను అతి ముఖ్యమైన పని మీద పెడుతున్నాను. తిరిగి వచ్చే వరకు జాగ్రత్త.
సార్, గోపీనాథ్ అనే స్పెషల్ ఆఫీసర్ మనల్ని పట్టుకోవడానికి వస్తున్నాడు సార్.
గోపీనాథ్, bobbili పులిని పట్టుకోవటానికి వచ్చిన వాడివి తగ్గు కట్టుదిట్టాలతో రావాలి, కానీ ఇలా పట్టుబడిపోయావే మిస్టర్ గోపీనాథ్.
నువ్వు పట్టుకుంటావని నాకు తెలుసు, అందుకే కావాలని పట్టుబడ్డాను.
గుడ్. నన్ను పట్టుకుందామని నువ్వెందుకు బయలుదేరావు?
నువ్వు చేస్తున్న అన్యాయాల్ని అరికట్టడానికి.
నేను చేస్తున్నవి అన్యాయాలను నువ్వెలా నిర్ణయించుకోగలిగావు?
ఎందరినో చంపావు గనక,
ఓహో, చంపినంత మాత్రాన నేను అన్యాయమే చేస్తున్నానని నువ్వెలా తీర్మానించుకోగలిగావు?
అన్యం పుణ్యం ఎరుగని అమాయకుల్ని చంపుతున్నావు గనుక.
మిస్టర్ గోపీనాథ్, నీకు తెలిసిన పరిధిలో నేను ఒక్క అమాయకుడిని హత్య చేశానని చెప్పు. నీకు పట్టుబడిపోయి నీవు చెప్పిన వాటికి కట్టుబడి నీతో వస్తాను.
అఫ్కోర్స్, అయినా నువ్వు చట్టాన్ని నీ చేతుల్లోకి తీసుకోకూడదు.
పాత మాట, విని విని విసుగెత్తిపోయిన మాట.
కావచ్చు, కానీ అది రాజ్యాంగరీత్యా నేరం.
రాజ్యాంగం, చట్టం, న్యాయం. మిస్టర్ గోపీనాథ్, ఆ రాజ్యాంగం విషయం, ఆ చట్టం విషయం, ఆ న్యాయం విషయం నీకంటే నాకే ఎక్కువ తెలుసు. మీరు బాధ్యత గల పోలీస్ అధికారులు మాత్రమే. కానీ నేను మహావీర చక్ర బిరుదు పొందిన దేశ రక్షణ అధికారిని.
You mean Major Chakradhar?
Major Chakradhar. Yes.
Meera?
Yes mister Gopinath, ఆ రోజు దేశం కోసం ప్రాణాలైనా వడ్డీ పోరాటానికి సిద్ధపడ్డ మనిషిని ఈ రోజు ఆ దేశంలోనే తిరుగుబాటు చేస్తున్నారు అంటే కారణం ఏమిటో మీ బోటి వారైనా ఊహించారా? <laughs> నో. ఈ రోజు మీరెక్కడున్నారో మీ భార్యకు తెలియదు, మీ పిల్లలకు తెలియదు, మీ వాళ్ళెవ్వళ్లకు తెలియదు. కానీ తెగించి నన్ను పట్టుకోవడానికి మాత్రం వచ్చారు. ఎందుకు? బాధ్యత గుర్తించిన తపన. ఈ తపన ఈ దేశంలో ఎంతమందికి ఉంది? ఆ తపన ఎవరికైనా ఉంటే వాళ్ళ కోసం నా ప్రాణమైనా అర్పించడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ అన్యాయంగా ప్రాణాలు తీసే వాళ్ళ ప్రాణం మాత్రం తీస్తాను. మిస్టర్ గోపీనాథ్, <laughs> నీ కళ్ళ ముందే ఒకడు హత్య చేస్తాడు, నీ కళ్ళ ముందే ఒకడు ఒక అమ్మాయి జీవితాన్ని బలవంతంగా నాశనం చేస్తాడు, నీ కళ్ళ ముందే ఒకడు అన్యాయం చేస్తాడు. Just a while, forget your an officer. నువ్వు అధికారి అన్నమాట మర్చిపో. ఒక సామాన్య మానవుడిగా ఆలోచించు. అలా అన్యాయం జరిగిన వాడికి న్యాయం జరగాలని కోరుకుంటావా లేదా?
ఎస్.
ఎస్. ఆ న్యాయం జరగకపోతే ఆ అన్యాయాన్ని చూసి నువ్వు సహిస్తావా?
నో.
Then నేను అదే పని చేశాను. ఇందులో నా తప్పేమిటి? దేశాన్ని కాపాడటం కోసమే నువ్వు ఉన్నావు, ఆ దేశాన్ని కాపాడటం కోసమే నేను ఉన్నాను. మరి నన్ను పట్టుకోవటానికి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మిస్టర్ చక్రధర్, ప్రాణానికి ప్రాణం కాదు సమాధానం.
మరి హత్య చేస్తున్న వాడికి ఉరిశిక్ష వేస్తున్నారే, అదేమిటి? ప్రాణానికి ప్రాణం సమాధానం కాదా? మిస్టర్ గోపీనాథ్, మీ సిద్ధాంతము అది, నా సిద్ధాంతము అది.